A P Rajyasabha అభ్యర్థిగా బీజేపీ నేత పాక వెంకట సత్యనారాయణ ఖరారయ్యారు. పాక వెంకట సత్యనారాయణను అభ్యర్థిగా ప్రకటించింది బీజేపీ. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు వెంకట సత్యనారాయణ నామినేషన్ వేయనున్నారు. నామినేషన్ పత్రాలతో గ్రామ దేవత మావుళ్ళమ్మకు పాకా దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరోవైపు భీమవరంలో పాకా సత్యనారాయణ నివాసానికి ఆయన అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరి శుభాకాంక్షలు తెలిపారు. వెనుకబడిన వర్గాలను గుర్తించి తనకు అవకాశం ఇచ్చిన పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు సత్యనారాయణ. బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన పాకా సత్యనారాయణ ఆర్ఎస్ఎస్లో, బీజేపీలో గత ఐదు దశాబ్దాలుగా అనేక పదవులు అలంకరించారు. ప్రస్తుతం బీజేపీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గాను ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆర్ఎస్ఎస్లో చేరి సేవలందించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీలో చేరి క్రియాశీలకంగా పనిచేస్తూ భీమవరం పట్టణ అధ్యక్షుడు స్థానం నుంచి జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడి వరకు దాదాపు అన్ని పదవులను పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీజేపీ ఒంటరిగా పోటీ చేసినప్పుడు ఆయనకు నర్సాపురం ఎంపీ సీటును కేటాయించారు. ఓడిపోతామని తెలుసు కూడా పార్టీ కోసం నిలబడి పోటీ చేశారు పాకా సత్యనారాయణ. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా బీజేపీ ఎన్డీఏ కూటమిగా టీడీపీ జనసేనతో కలిసి పోటీ చేయగా విజయం ఖాయమనుకున్న నర్సాపురం ఎంపీ సీటు పాకా సత్యనారాయణకు దక్కుతుందని భావించారు.
బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రాజ్యసభకి ఒక వెనుకబడిన తరగతులకు చెందినటువంటి వ్యక్తిగా నన్ను ఎంపిక చేయడం, గత నలభై ఐదు సంవత్సరాల కాలంగా పార్టీలో నేను అందించినటువంటి సేవల ఆధారంగా పార్టీ నన్ను గుర్తించి జాతీయ రాష్ట్ర స్థాయి నాయకత్వం నాకు మద్దతు తెలిపేందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఎంపిక ద్వారా మా మా వర్గాల్లో పార్టీకి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా మేము తీసుకెళ్లి బలోపేతం చేయడంతో పాటు ఈ రాష్ట్రంలో అభివృద్ధికి, దేశాభివృద్ధి మా వంతు పాటుపడతామని చెప్పి.
బీజేపీ అభ్యర్థిగా పాకా సత్యనారాయణ ఇప్పటికే నామినేషన్ దాఖలు చేస్తున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, పాకా వెంకట సత్యనారాయణ మరి కాసేపట్లో భీమవరం నుంచి విజయవాడలోని బీజేపీ కేంద్ర కార్యాలయానికి చేరుకుంటారు. ఇక్కడ బీజేపీ రాష్ట్ర నేతలు, అగ్రనేతలందరితో కూడా కాసేపు మాట్లాడతారు. ఇక్కడ ఇక్కడ నుంచి ఆయన ర్యాలీగా అసెంబ్లీ భవనానికి బయలుదేరి వెళ్తారు. అక్కడ నామినేషన్ కార్యక్రమం ఉంటుంది. కూటమి నేతలంతా కూడా కలిసి ఈయన చేత నామినేషన్ దాఖలు చేయించబోతున్నారు. ఏదైతే రాజ్యసభ అభ్యర్థిగా అనూహ్యంగా ఆఖరిలో ఆయన అవకాశం దక్కిన పరిస్థితి ఉంది. గతంలో కూడా పాకా వెంకట సత్యనారాయణకి అన్ని పదవులు కూడా వచ్చినట్టే వచ్చి త్రుటిలో చేజారిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మొన్న జరిగిన ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో కూడా ఆఖరి నిమిషంలో పాకా సత్యనారాయణ అభ్యర్థి అవుతారని అందరూ ఊహించారు. కానీ ఆఖరి నిమిషంలో ఏదైతే సోము వీర్రాజుకి ఆ స్థానాన్ని అధిష్టానం వర్గం ఖరారు చేయడం జరిగింది. అనూహ్యంగా ఈ రాజ్యసభ స్థానం ఆ పాకా వెంకట సత్యనారాయణకి దక్కడం బీజేపీ ఖరారు చేసింది. ఏదైతే అంచెలంచెలుగా బీజేపీలో తన ప్రస్థానాన్ని ప్రారంభించారు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి కూడా ఈనాటి వరకు బీజేపీ క్రమశిక్షణ గల కార్యకర్తగా ఉన్నారు. పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా కూడా పని పనిచేస్తూ ఉన్నారు. బలహీన వర్గాలకు చెందిన నేతకి అభ్యర్థిగా ఎంపిక చేయడం పట్ల కేడర్లో కూడా చాలా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కష్టపడి పనిచేసిన కార్యకర్తకి బీజేపీలో న్యాయం జరుగుతుందనే మెసేజ్ కూడా కార్యకర్తలు ఇచ్చినట్టు అయిందని కూడా ఆ నేతలందరూ కూడా చెప్తున్నారు. ఏదైతే కూటమికి చెందిన మంత్రులు కూడా వెంటరాగా ఆయన పన్నెండు గంటల తర్వాత అసెంబ్లీలో సెక్రటరీకి తమ నామినేషన్ పత్రాన్ని దాఖలు చేయబోతున్నారు. ఎందుకంటే ఒక్క నామినేషన్ దాఖలు అవుతుంది కాబట్టి పాకా వెంకట సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికవడం లాంఛనమే కనిపిస్తుంది. ఎందుకంటే ఏ పార్టీ కూడా నామినేషన్ దాఖలు చేసే అవకాశం లేదు. మొదటి నుంచి కూడా ఈ స్థానం బీజేపీకి ఇవ్వాలని కూటమి నిర్ణయించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, ప్రధాని, అదేవిధంగా కేంద్ర హోంమంత్రితో కూడా పలు దఫాలుగా చర్చించిన మీదట బీజేపీకి ఈ స్థానాన్ని విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన స్థానాన్ని బీజేపీకి ఇవ్వాలని కూటమి నేతలు నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ అధిష్టాన వర్గం నిన్న రాత్రి పాకా వెంకట సత్యనారాయణ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. కూటమి నేతలంతా కలిసి పన్నెండు గంటల తర్వాత అసెంబ్లీలో సెక్రటరీకి నామినేషన్ పత్రాలు దాఖలు చేయబోతున్నారు. పాకా వెంకట సత్యనారాయణ బీజేపీ శ్రేణులు కూడా భారీ ర్యాలీగా భీమవరం నుంచి విజయవాడ చేరుకుంటారు. మరి కాసేపట్లో బీజేపీ కార్యాలయం, రాష్ట్ర కార్యాలయానికి ఇక్కడ చేరుకుంటారు. విజయవాడ చేరుకునే ఆ పార్టీ రాష్ట్ర నేతలందరితో కలిసి మాట్లాడబోతున్నారు. సత్యకుమార్ మొత్తం కూడా మంత్రిగా ఉన్నారు రాష్ట్ర కేబినెట్ లో, ఆయన మొత్తం కూడా ఇదంతా కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు. ఆ పురంధేశ్వరి అయితే అందుబాటులో ప్రస్తుతానికి లేరు, ఆమె విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర బీజేపీ అగ్రనేతలంతా కూడా ఈ కార్యక్రమం నామినేషన్ కార్యక్రమానికి రాబోతున్నారు. ఇప్పటికే నామినేషన్ పత్రాలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా టీడీఎల్పీ కార్యాలయ సిబ్బంది రెడీ చేశారు. అఫిడవిట్ సమర్పించిన తర్వాత మొత్తం కూడా తీసుకెళ్లి నామినేషన్ అయితే సెక్రటరీ ముందు దాఖలు చేయబోతున్నారు. మరి కాసేపట్లో పాకా వెంకట సత్యనారాయణ ఆ విజయవాడ చేరుకోబోతున్నారు. Balaram.
Right, thank you Ravichandra.